Hi, this is Prasanna, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నా. మా మమ్మీ మా డాడీది సిల్వర్ జూబ్లీ ఉంది. వాళ్ళకి నేను ఫోటోషూట్, ఫోటోగ్రాఫర్ మేమేం పిలుచుకోలేదు, నేనే మస్తు వీడియో తీస్తా అని నా ఓవర్ కాన్ఫిడెన్స్ అని మా మమ్మీ డాడీది అయితే వీడియో తీస్తున్నా. ఎట్లొస్తుంది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చూసేద్దాం. ఎడిటింగ్ ఎట్లా చేసినా, నేను వీడియో ఎట్లా తీసినా, నేను ఫోటోగ్రాఫర్ లాగా పనికొస్తున్నా రానా అనేది మీరే చెప్పాలి. సో మా మమ్మీది కాలు కూడా బెనికింది పాపం, అయినా కానీ కష్టపడి త్రీ డేస్ అయింది. త్రీ డేస్ వీడియో కూడా చూసేయండి. తర్వాత ఇప్పుడైతే ఇది లాస్ట్ వీడియో. మేము ఎట్లా ఫోటోషూట్ చేసినాం, ఏంది మేము మా కష్టాలు ఎట్లున్నాయి అనేది మీరు చూసేయండి. Let's get started. Ibrahimpatnam view, ఇది చెరువు, మస్తు ఉంటుంది చెరువు కట్ట, చాలా బాగుంటుంది ఇక్కడ వ్యూ. ఇంకా చాలా చాలా స్పాట్స్, ఒకటే ప్లేస్లో కాదు చాలా ప్లేసెస్ తిరిగినాం. పాపం మా మమ్మీ డాడీ అయితే చాలా అలసిపోయారు. ఇంకా మేము ఇది ఫోటోషూట్ వీడియో. ఫోటోషూట్ తర్వాత మేము మస్తు గ్రాండ్గా మా మమ్మీ వాళ్ళ సిల్వర్ జూబ్లీ అయితే సెలబ్రేట్ చేద్దాం అనుకున్నాం. పార్ట్ టూ కాదు, చాలా పార్ట్స్ ఉన్నాయి, ఆ పార్ట్స్ అన్నీ చూపించేస్తా.
ఇది కోహెడ గుట్ట, ఇక్కడ చాలా బాగుంటుంది వ్యూ. ఎందుకో ఫస్ట్ నుండి ఇక్కడే ఫోటోషూట్ చేయాలి అని ఫిక్స్ అయిపోయినాం, డిసైడ్ అయిపోయినాం. అండ్ ఇక్కడ ఫస్ట్ డే స్టార్ట్ చేసేసినాం. ఇంకా వాళ్ళతో పాటు నేను కూడా వీడియోస్ చేసుకోవచ్చు అని హాఫ్ శారీ కట్టుకున్నా, కానీ రాళ్ళల మధ్యలో ఎక్కడం దిగడం చాలా కష్టం అయిపోయింది. మరి ఎందుకు ఇంత కష్టపడ్డం, ఫోటోగ్రాఫర్స్ని మాట్లాడుకోవచ్చు కదా అని అంటే, వాళ్ళు తీస్తే ఒక లెక్క, మనం తీస్తే ఇంకో లెక్క. ఎందుకంటే వాళ్ళు ఏదో అనుకొని ఏదో తీస్తారు, కానీ మనం అనుకున్నట్టు తీయరు కదా. సో ఫస్ట్ టైం మా మమ్మీ డాడీకి నేనే ఫోటో షూట్ చేయాలి అండ్ ఎవ్వరికి ఇప్పటివరకు చేయలేదు. అంటే నార్మల్గా వీడియోస్ అయితే తీసుకుంటా, కానీ ఫోటోషూట్ ఇట్లా ఒక పాట యాడ్ చేసి వీళ్ళకొక ఆల్బమ్, ఒక సాంగ్, మూవీలో సాంగ్ ఎట్లయితే ఉంటుందో అట్లే తీద్దామని నేను డిసైడ్ అయిపోయి మా మమ్మీ వాళ్ళ మీద నేను ధైర్యం చేసిన.
కాదు కాదు ఇట్లే
ఎట్లొస్తుంది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో మీరే చూసేయండి.
ఏ బమ్మి, ఇగో నువ్వు ఎట్లా తెలుసా, ఇట్లే మీరే స్లో మోషన్ చేసుకుంటురా. అట్లా ఓ ఇటా.
ఇట్లా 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 దిగు. ఆడికి ఆడికి
ఏయ్, నువ్వు నాకు చెప్పకుండా ఎడికి వెళ్ళగన్నా.
గ్రీనరీ నుంచి స్టార్ట్ చేయి. అట్లా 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 వాడు తీసుకుంటాడు మాకు. ఇట్లా అనుకుంటూ తీసుకుంటూ ఇట్లా కవర్ చేసి ఆడ నుంచి ఆడ నుంచి గ్రీనరీ నుంచి
నువ్వు కూడా ఇటు సైడ్ కూర్చో డాడీ, అది మొత్తం కవర్ అవుతలేదు.
ఇట్లా
మెల్లగా డాడీ, మెల్లగా మెల్లగా. నవ్వు నవ్వు. మమ్మీ వరకు మమ్మీ డాడీ మీదిగా
ఆగే నువ్వు చక్కగా కూర్చో.
ఈమె సెట్టింగ్.
హాయ్ చెప్పు.
కూర్చో కూర్చో కూర్చోండి.
ఆడనే ఉండరు, ఆడనే ఉండరు, నేను వస్తా. ఏ గుద్దుకోకుర్రు మీరు. ఇంకోసారి ఇంకోసారి.
అట్లేంటి
చెయ్యిర్రి. స్టార్ట్ స్టార్ట్. చూడు మమ్మీ, డాడీ సైడ్ చూడు. అట్లే ఉండు రే. కూర్చో మమ్మీ, కూర్చో. ఇంకో స్టిల్ ఇట్లా పెట్టు. మీరు చూసుకోరి. ఓకే, ఏదో ఒకటి ఇట్లా చూస్తే ఫోటో స్టిల్ లాగుంది, ఏదో ఒకటి చెయ్యిరి. అట్లా ఏదో ఒకటి చూపిస్తుండు. చేపలు ఇగో ఇట్లా చేపలు సైగలు, చేపలు ఎట్లా పోతాయి, చేపలు చేపలు.
ఉంగరక్క.
నువ్వు కూడా చెయ్యి మమ్మీ, చెయ్యి అట్లా ఎట్లా చేస్తారని చూపి.
చెయ్యి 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 చెయ్యిగా. డాడీ ఇట్లా చేస్తుంటే నువ్వు ట్రై చేయకు, ఇట్లా నా ఇట్లా నా అని చెప్పి. ఇక ఇద్దరు ఇగో ఇట్లా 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 అంటూ ఉండండి. ఆ పైనకి చెయ్యి చెయ్యి చెయ్యి.
అట్లా ఆమెకు వస్తలే అక్క, అందుకు.
ఇటు చూడకు మమ్మీ, ఇటు చూడకు. ఆగు డాడీ, ఏ ఇటు చూస్తుంది, ఇటు చూడకు. ఇగో ఇట్లా డాడీకి ఇగో ఇట్లా షోల్డర్ మీద ఇట్లా వండుకో. స్టార్ట్. హే హే దాచుకుంటావేంది ఇట్లా ఇట్లా పండుకోవే డాడీ మీద. నీ ఫోన్ జేబులో పెట్టుకో డాడీ. ఫోన్ ఏడుంది ఆడా, ఇటు సైడ్ తల చేయి. స్టార్ట్ స్టార్ట్. ఓ దేవుడా, నువ్వు ముందు ముందు ఇట్లా గుంజి.
ఆరు తెచ్చి ఆలోచన
అవును నార్మల్గా రా, దగ్గర వచ్చినాక ఇట్లా పండుకో.
ఇవి కూడా పెడతా.
స్టార్ట్.
అటు కాదు, అటు కాదు.
దిగు.
దిగురి, నువ్వు దిగు డాడీ, చే మమ్మీకి చేయండి.
దావా. అక్క తీయమని చెప్పింది. ఇది ఒక వీడియో పెట్టుకుంటుందంట.
మీకు ఇచ్చిన రింగ్ ఇదేనా? చూస్తే ఒకసారి ఏంది అది?
జర్నీ.
వాడు అప్పటికే చూసుకుంటలేడు, అంత ఆస్తి చూసుకుంటున్నాడు.
ఏమైందిరా?
వచ్చింది వచ్చింది.
సూపర్. అయినా నేనేమన్నా, నువ్వు వెనక నుంచి ఒకసారి దియ్యి, ముందర నుంచి తీయమన్నా కానీ
వెనకాల నుంచి వచ్చింది, రెండు వచ్చినాయి. ఇగో
రాకీ మళ్ళీ ఉందా?
ఇగో అట్లా మమ్మీ వస్తూ ఉంటుంది, నువ్వు మమ్మీకి చూసి ఇగో ఇట్లా ఇట్లా కూర్చొని ఇట్లా చూసుకుంటా మమ్మీకి చూడు. నువ్వు కూడా ఇట్లా చూస్తూ ఉండు మమ్మీ. డాడీకి మమ్మీ చున్నీ తీసు.
బట్ట కావాలి కదా చేతిలో.
ఈ బండి అయితే బట్ట ఉండదు గ్యారెంటీ. ఈ బండి
చెప్తా, ఇట్లదా, ఇటు కాదు అటు నుంచి.
ఏం చేయాలి తర్వాత? అయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోనా?
అంతే ఇక అక్కడ స్టాప్ చేసేసి.
ఆహా, రిపేర్ అయిన తర్వాత స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోదాం నేను.
సరే,
ఆగింది.
నువ్వు దగ్గర, ఇంకా ఇంకా దగ్గర. చాలు. ఫస్ట్ నువ్వు చూడు డాడీ, ఫస్ట్ నువ్వు చూడు, మమ్మీకి చూడు.
దేనికి?
మమ్మీ వస్తూ ఉంటుంది. ఆహా నువ్వు లే డాడీ. నువ్వు నడుస్తుండు అటు ఎటో చూసుకుంటున్నాడు. నువ్వు కూర్చో డాడీ, మమ్మీకి చూడు. నువ్వు ఇటు చూడు మమ్మీ, డాడీకి చూస్తుండు. పో. నువ్వు రా డాడీ, బైక్ దిగా. బైక్ తీసి మమ్మీ ఎంబడి ఫాలో. మమ్మీ చుట్టూ ఇట్లా తిరుగు, మమ్మీ చుట్టూ తిరుగు, అటు సైడ్ నుంచి పో. మమ్మీ చుట్టూ తిరుగు.
మధ్యలో రా, మధ్యలో రా, మధ్యలో రా.
అట్లా వస్తూ ఉంటుంది. మీరు తిప్పుతూనే, నువ్వు తిప్పుతూనే ఉండాలి. ఇప్పుడు కాదు, ఆగు. మీరు దగ్గర పోవాలి, వెనకాల వద్దు, ఆమొద్దు, ఎవరు వద్దు వెనకాల.
ఏ పోయింది.
సైడ్కి రా ఇంకా.
పోయింది.
సరిగ్గా ముట్టలే అది.
ముట్టి ముట్టి మళ్ళీ ముట్టి.
అయ్యో
తిప్పు తిప్పు తిప్పు, ఏ ముట్టి లడ్డు ముట్టి తిప్పు డాడీ. దగ్గర రా పొట్టి, దగ్గర రా కొంచెం.
ఇక్కడ రావే, ఇక్కడ రా, దాని స్మోక్ వెనకాల ఓబా, నువ్వు అటు సైడ్ పోవా, దాని వెనకాల స్మోక్ స్మోక్.
ఆగురి ఆగురి, ఆ స్మోకే వస్తలేదు అసలు. నువ్వు ముందుకు రా, నువ్వు ఇటురా.
Time waste.
వస్తలేదా?
ఇప్పుడు
ఇక్కడ నేను పట్టుకుంటా.
అది
వాళ్ళు ముట్టి రాదురా లడ్డు.
మనం పుట్టించిన ఫెయిల్ అయినాయి.
రెండు
తిప్పు డాడీ, తిప్పు డాడీ.
ముట్టి ముట్టి పెట్టు, తీసి ముట్టి.
ఇంకా చూద్దాం.
ఏహే నువ్వు రాకు మధ్యలో.
వస్తలేదా? ఎటు పోతురో ఏమో, ఇటు ఇటు రారి, వేస్ట్ అవుతుంది.
పాపం మా మమ్మీ డాడీ ఓపికకు మెచ్చుకోవచ్చు, చాలా కష్టపడ్డారు. మేమైతే ఒక సాంగ్ అనుకున్నాం, కానీ ఈ వీడియో చూసిన తర్వాత మీరేమనుకున్నారో ఒక సాంగ్ నేమ్ నాకు కామెంట్ చేయండి.